హాయ్ ఫ్రెండ్స్, రేపొచ్చే అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకుందాం. సీరియల్లోకి వెళ్తే శరణ్య కోసం అని రూమ్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది ఆనంద భైరవి. అసలు శరణ్య ఎక్కడికి వెళ్ళినట్టు, పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంది, శరణ్య ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పేసి అటు ఇటు చూస్తుండగా కిందున్న వాళ్ళందరూ హ్యాపీగా శరణ్య లేదని చెప్పేసి సంతోషపడుతూ ఉంటారు. అటు అనన్యను ఇక సమీర సమీర మాత్రం అనన్యతో సైగ చేస్తూ ఉంటుంది. ఎంతగా ఎతుకులాడినా నేను పెట్టే స్థానం నుంచి ఆ శరణ్య బయటికి కూడా రాలేదు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు శేఖరం పెళ్ళికి వస్తాడు. అదే సమయానికి కార్ మీద మొత్తం కవర్ కప్పి ఉండేసరికి అక్కడ అకస్మాత్తుగా శరణ్యకు మెలకువ వస్తుంది, డోర్ని కొడుతూ ఉంటుంది. అదే సమయానికి శేఖరం అటు ఇటు చూస్తూ అసలు ఎవరున్నారు, ఎవరో డోర్ కొట్టినట్టు శబ్దం వినబడుతుందే అని చెప్పేసి అటు ఇటు చూస్తుండగా ఎవరైనా బయట ఉన్నారా, ఈ లాక్ తీయండి అని చెప్పేసి శరణ్య గట్టిగా అరుస్తూనే ఉంటుంది. ఎక్కడ అరుస్తున్నారు, ఎక్కడో అయితే అరుస్తున్నారు, ఎవరో మాత్రం ఏదోలో ఇబ్బందిలో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉండదే అని చెప్పేసి శేఖరం కార్ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఎవరైనా ఉన్నారా, ప్లీజ్ హెల్ప్ మీ అని చెప్పేసి శరణ్య గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఓ ఇదే కార్లో ఎవరినో బందీ ఇచ్చినట్టున్నారే అని చెప్పేసి శేఖరం వెంటనే ఆ కారు మీద ఉన్న కవర్ని తీసేస్తాడు. ఈలోపు శరణ్యను కిడ్నాప్ చేసింది శేఖరం చూస్తారు. అమ్మగారు అమ్మగారు మీరా? అవును, త్వరగా డోర్ తీయవా అని చెప్పేసి అంటుండగా, సరే అమ్మగారు, డోరు లాక్ రావట్లేదు అమ్మగారు, ఒక పని చెయ్యి, అక్కడ రౌ తీసుకొని వెంటనే డోరు పగలు కొట్టు అని ఇక చెప్తూ ఉంటుంది సైగలో. వెంటనే అక్కడ రౌతు తీసుకొని శేఖరం లాక్ను గట్టిగా పగల కొట్టేసరికి కార్ do open అవుతుంది. చాలా thanks ఇక అని చెప్పేసి లోపలికి వెళ్తుంది గబగబా. మరోవైపు శేఖరం మాత్రం ఇదంతా ఈ దొంగ మొహంది పనే ఉంటుంది, ఎలాగైనా ఈ కుటుంబాన్ని ఎలా అలా ముక్కలు చేయాలనుకుంటూ ఉంది కదా, దీని సంగతి ఆ కంచి సంగతి చెప్దామే అని చెప్పేసి శేఖరం లోపలికి వస్తాడు. ఈలోపు అటు నుంచి వెనక నుంచి లోపలికి వెళ్తుంది. ఆనందం మాత్రం అటు ఇటు చూస్తుండగా అత్తయ్య గారు అని చెప్పేసి ఆనంద ఆనందాన్ని పిలుస్తుంది శరణ్య. ఏంటి ఎక్కడికి వెళ్ళావు శరణ్య, నీకోసం అని అటు ఇటు చూస్తున్నా, ముహూర్తానికి టైం అవుతుంది, ఇక దర్శన్ చేత నీ చేత ఇద్దరి చేత బట్టలు పెట్టియాలనుకుంటున్నాను, త్వరగా రా అని చెప్పేసి అంటుండగా సరే అత్తయ్య గారు అని చెప్పేసి వెంటనే ఆ బట్టలు తీసుకొని శరణ్య కిందికి వస్తుండగా ఒక్కసారిగా సమీరా ఉన్ను అనన్య షాక్ అయిపోతారు. ఇదేంటి, తనని నువ్వు సేపులో పెట్టానన్నవే, మరి అది వస్తుందేంటి, అదే నాకు అర్థం కావట్లేదు, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి బయటకు వచ్చి చూసరికి లాక్ తీసి ఉంటుంది. ఇక వెంటనే షాక్ అయిపోతుంది, ఇది తప్పించుకొని వచ్చినట్టుంది, ఛీ ఈ ప్లాన్ కూడా ఫెయిల్ చేసావు కదా అని చెప్పేసి అనన్య అనుకుంటూ ఉంటుంది. అమ్మ ముహూర్తానికి టైం అవుతుందమ్మా అని చెప్పేసి అంటుండగా వెంటనే గబగబా శరణ్య దర్శన్ చేతుల మీదుగా ఇక బట్టలు పెట్టిస్తుంది ఆనంద భైరవి. మరోవైపు కాంచన లీలావతికి మళ్ళీ చూసావా వదిన గారు, ఇప్పటిదాకానో మా మీద కసుబుసు ఆడారు, ఇప్పుడు చూసారా ఈ ఇంటికి పెద్ద కోడలు మీ చేత బట్టలు పెట్టేయడానికి ఆ శరణ్య చేత ఎలా పెట్టిస్తుందో వదిన గారు. ఇగో కాంచన, నువ్వు లేనిపోని పుల్లలు పెట్టకు, అర్థమైందా? పెళ్ళికొచ్చావు కదా, చూసుకొని చక్కగా వెళ్ళు, అంతేగాని మా కుటుంబంలో లేనిపోని కలతలు పెట్టి ఇక మనసును చెడగొట్టకు అనే విధంగా కాంచన క్లాస్ పీకుతుంది లీలావతి. ఈలోపు ఆనంద వాళ్ళిద్దరి చేతి మీదుగా బట్టలు పెట్టిస్తుంది. అమ్మ ముహూర్తానికి టైం అవుతుంది, మీరు వెళ్ళి బట్టలు మార్చుకొని రండి అని చెప్పేసి పెళ్లి కొడుకును పెళ్లి కూతుర్ని అనేసరికి ఇక వెంటనే అక్కడి నుంచి లహరిని తీసుకొని శరణ్య వెళ్తుంది. వదిన నాకు మాత్రం చాలా భయం వేస్తుంది వదిన, నువ్వు ఎట్టి పరిస్థితిలో కంగారు పడకు. అవును వదిన, ఇంతసేపు నువ్వు ఎక్కడికి వెళ్ళావు? అదే నాకు అర్థం కావట్లేదు. నాకు ఎవరో వచ్చి అన్నయ్య జ్యూస్ ఇస్తున్నానని చెప్పేసి జ్యూస్ ఇచ్చారు, అది తాగేశాను. నేను కళ్ళు ఒక్కసారిగా మత్తుగా అనిపించాయి. హఠాత్తుగా లేచి చూసరికి కార్లో లాకేసున్నా. అసలు ఇందులోని ఎవరు మనని కావాలని ఇరికించాలని చూస్తున్నారు. వదిన ఆ మహేష్ చనిపోవడం ఏంటో కానీ నాకు ఎవరు వెనకాలండి చేపించినట్టుగా అనిపిస్తుంది. నువ్వు కంగారు పడకు, ఎట్టి పరిస్థితిలో ఈ నిజం బయటపడకుండా చూసుకుందాం అని చెప్పేసి అంటుంది. ఏమో వదిన, అసలు నాకు పెళ్ళి అవుతుందో లేకపోతే మీ అందరి పరువు పోతుందో, అమ్మ తట్టుకోలేదు. నాకు ఒకవేళ ఇలాంటి సిచ్యువేషన్ అయితే అమ్మ మాత్రం ఎట్టి పరిస్థితిలో తట్టుకోలేదు వదిన అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుకుంటున్నారు? ముహూర్తానికి టైం అవుతుంది. అబ్బే ఏం లేదమ్మా, ఎందుకు అంత కంగారుగా ఉన్నావు? నీ కళ్ళల్లో ఏదో తెలియని భయం. అయ్యో అత్తయ్య ఏం లేదు, ఇక నుంచి లహరి అత్తారింటికి వెళ్ళిపోతుంది కదా, అక్కడ ఎలా ఉండాలో వదినా అని చెప్పేసి అడుగుతుంటే, ఏం కాదు మీ అత్తయ్య అమ్మలాగా నువ్వు చూసుకో, తను నిన్ను కూతురులాగా చూసుకుంటుందని చెప్పేసి అంటున్నా. లహరి నువ్వు చిన్న పిల్లవు, నాకు ఇప్పటికీ చిన్న పిల్లలాగే కనపడుతున్నావు చెప్తున్నాను. ఎందుకంటే ఈ ఆనంద భైరవి కూతురు అంటేనే ఇక వజ్రం లాంటిది. నా కూతురు ఎప్పుడూ తప్పు చేయదు. తప్పు చేసిందంటే మరుక్షణం నాకు పరువు తీసినట్టే అవుతుంది. అంతేకాదమ్మా, అత్తగారింట్లో అణిగి మణిగి ఉండాలి, వాళ్ళ కష్టం మన కష్టం అని బ్రతకాలి. అదొకటి కాదు, చాలా ఉంటాయి, ఒడిదుడుకులుంటాయి, కష్టాలుంటాయి, నష్టాలుంటాయి. ప్రతి ఒక్కటి ఎదుర్కొని నువ్వు ముందడుగు వేస్తూ వాళ్లకు నువ్వు భరోసాగా ఉండి ఎప్పుడు వాళ్ళకు అసూయ కాకుండా ఒక భరోసాలాగా ఆ ఇంటికి కోడలుగా, అంతేకాకుండా ఒక కూతురులాగా వాళ్ళని చూసుకుంటూ ఉండాలి. అదే అమ్మ, అప్పుడు ఆ కుటుంబం, అంతేకాకుండా నువ్వు కూడా హ్యాపీగా ఉంటావు. ఇవి మాత్రమే కాదు, ఏదైనా చెయ్యాలనుకుంటే కూడా కుటుంబ సభ్యులను ఆలోచించి నువ్వు ముందడుగు వేయాలి. అది వాళ్ళని ఎందుకు అడగాలి, వీళ్ళని ఎందుకు అడగాలి అనే మాట నీ మనసులో రాకూడదు. అంతేకాదు, అటువైపున నువ్వు వెళ్ళిన తర్వాత మంచి పేరు తప్ప చెడు పేరు వస్తే నేను తట్టుకోలేనమ్మా. సరే అమ్మా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అసలు అమ్మ నేను హంతకురాలనని నీకు తెలిస్తే అప్పుడు నా బాధ ఏంటమ్మా అని విధంగా అంటూ ఉంటుంది.
ఇక అక్కడి నుంచి శరణ్య త్వరగా పీటల మీదకి తీసుకురా, ఇక ముహూర్తానికి టైం అవుతుంది. సరే అత్తయ్య మీరు వెళ్ళండి, నేను తీసుకొస్తాను. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను విను లహరి, హత్య చేసింది నువ్వు కాదు నేను, అరెస్ట్ అయ్యేది నువ్వు కాదు నేనవుతా. ఎందుకంటే ఆ నేరం నా మీద వేసుకున్నా మంచిదే, కానీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టెన్షన్ పడకు. ఎందుకంటే ఈ కుటుంబం బాగుండాలి. కాకపోతే ఇక్కడ హత్య చేసింది నువ్వని అందరికి మాత్రమే తెలుసు. ఆ నేరం నేను వేసుకొనైనా జైలుకి వెళ్తా, కానీ ఈ కుటుంబం పరువు పోనివ్వను. వదిన, ఇప్పటిదాకా చేసిన సాయానికి నీకు ఎలా రుణపడి ఉండాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ప్రతి దాంట్లో నాకు హెల్ప్ చేస్తూ ఒక అమ్మలా తోడుంటున్నావు. సరే ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పేసి వెంటనే కొంతమంది లేడీస్ వచ్చి పంతులు గారు కింద రమ్మంటున్నారు. సరే ఇక నువ్వు వెళ్ళి నేను వస్తానని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు వెంటనే అక్కడి నుంచి సమీర వాళ్ళు తప్పించుకుంటారు. అదే సమయానికి ఇక ఎలాగైనా ఆ దేవుడి దయ వల్ల ఇక ఇక్కడ ఏ గందరగోళం రాకుండా చూడు స్వామి అని శరణ్య మొక్కుతుంటుంది. ఈలోపు లహరి ఫోనుకు సమీర ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి లహరి, హ్యాపీగా పెళ్లి చేసుకొని లైఫ్లో హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నావా? నువ్వు మహేష్ను చంపిన విషయం ఇక నీకు గుర్తు లేకపోయినా నాకు గుర్తుంది. ఇప్పుడు నేను అరెస్ట్ చేయడానికి ఇక అసలు సాక్షుల్ని పట్టుకొని వస్తున్నారు. అది ఎవరో కాదు లహరి, మా అన్నయ్యే. అసలు సాక్ష్యం బయట పెట్టి నేను అరెస్ట్ చేయడానికి మా అన్నయ్య వస్తున్నానసరికి ఒక్కసారిగా శరణ్య ఆ మాటలు విని షాక్ అయిపోతుంది. వేటెన్సీ పది నిమిషాలలో నీ మూడు ముళ్ళు పడడం కాదు, నీ చేతికి సంఖ్యలు పడతాయని చెప్పేసి వెంటనే కాల్ కట్ చేస్తుంది సమీరా. ఈలోపు కిందికి వస్తుంది. పెళ్లి పీటల మీదుగా పెళ్లి కూతురు కూర్చుంటుంది కదా లహరి, కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రకాష్ని తీసుకొని పోలీసులు నిజాన్ని చెప్పడానికి వెంటనే మండపం దగ్గరకు వస్తారు. అప్పుడు వెంటనే పెళ్లి కొడుకు అడుగుతూ ఉంటారు, అసలు ఆ పోస్ట్ మార్టం అంతేకాకుండా ఆ చనిపోయిన వ్యక్తి ఎవరో తెలుసా, అసలు ఆ మర్డర్ చేసింది ఎవరో తెలుసా అని విధంగా అడుగుతుండగా, తెలుసు సార్, ఆ మర్డర్ చేసింది ఎవరు, అసలు ఎందుకు చేశారు, ప్రతి ఒక్క విషయం నాకు తెలుసు అని చెప్పేసి అంటుండగా ఇక శరణ్య ఉన్ను లహరి షాక్ అయిపోతుంది. అయితే రీసెర్చ్లో నువ్వు ఆ మర్డర్ చేసింది ఎవరినో గుర్తుపడతావా, ఎక్కడుందో అని అంటుండగా, ఎక్కడో లేదు సార్, ఇక్కడ ఉంది. ఏంటి ఇక్కడ ఉందా అని ఆనంద కూడా షాక్ అయిపోతుంది. ఇక్కడుందా, ఎవరు అని చెప్పేసి అంటుండగా వెంటనే ఇక అటు లహరి వైపు చూపించకుండా వెంటనే శరణ్య వైపు వేలు చూపించేసరికి అక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు.
లహర్ని కాపాడడానికి మహేష్ను హత్య చేసిన శరణ్యను పోలీసులు అరెస్టు చేస్తారా? మరి దీని వెనకాల నిజం ఎప్పుడు బయటపడుతుంది? శరణ్యను అరెస్టు చేయబోతున్నారా, లేకపోతే మధ్యలో ఎవరైనా వచ్చి శరణ్యను కాపాడతారా? ఈ ఊహించని మలుపుతో కథ ఎటువైపు తిరగబోతుందో రివ్యూలో తెలుసుకుందాం.